రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 11వ వచనము. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మన దేవుడు సత్యవంతుడు. ఆయనను అనుసరించినటువంటి వారు సత్య మార్గంలోనే నడుచుకునేలాగా ఆయన నడిపిస్తాడు. కాబట్టి ఆయన మార్గాన్ని మనం అనుసరించినప్పుడు మనము కూడా సత్యాన్ని అనుసరించి నడుచుకున్న వారముగా అవుతాము. కాబట్టి ఆయన మార్గాలన్నీ, ఆయన బోధనలన్నీ, ఆయన వాక్యంలో ఉన్న ప్రతి అంశము మనలను సర్వసత్యంలోనికే నడిపిస్తుంది. దాని నిమిత్తమే మనము ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్ముడు మనకు బోధించి ఆ సర్వసత్యంలోనికి మనలను నడిపించటానికి ఆ మార్గాన్ని మనకు ఏర్పాటు చేస్తాడు. ఒక్కసారి ఆ మార్గంలో ప్రవేశిస్తే చక్కగా నీవు ఆ మార్గంలో ముందుకు సాగిపోగలవు. ఆ మార్గంలో నీవు తొట్టిల్లినా కాపాడటానికి ఆ వాక్యము, ఆ దేవదూతలు నీకు పనిచేస్తారన్నమాట. వాక్యాన్ని నీవు మార్గంలో తప్పిపోకుండా వింటూనే ఉంటే, యేసయ్యను అంగీకరిస్తే ఆ సత్య మార్గాన్ని నీవు పొందుకున్నట్టే. ఆ మార్గంలో ఇక జీవితకాలం నడుస్తూ ఉంటావు. అలా నడిచేటప్పుడు తొట్టిల్లినా, నీవు కుడి తట్టుకు ఎడమ తట్టుకు తిరిగినా వాక్యము నిన్ను మరలా తిరిగి ఆ సరళమైన సత్య మార్గంలో నడిపింపజేస్తుంది. ఎప్పుడైతే నీవు తిరిగి దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపపడి ఆ వాక్యాన్ని అనుసరిస్తావో, వాక్యాన్ని గైకొంటావో, అప్పుడు దేవదూతలు నీకు సహాయము చేస్తారు. ఆ సరైన మార్గంలో, తిన్నని మార్గంలో నీవు నడిచేలాగున వారు నిన్ను నడిపిస్తారు. దానిని బట్టే వాక్యము మనకు ఎంతో ప్రాధాన్యము. ఆయన మార్గాన్ని అనుసరించి నడుచుకోవటానికి ఆ బోధ అనేది మనకు ఎంతో ప్రాముఖ్యం. అందుకే ప్రతిరోజు ఆ బోధను మనం వినాలి, ఆ వాక్యాన్ని మనం వినాలి. ఆ వాక్యం మనం వినినప్పుడు అది మన హృదయ అంతరంగంలోనికి చొచ్చుకొని పోతుంది. చొచ్చుకొని పోయి ఆ హృదయ అంతరంగములను పరిశుభ్రపరుస్తుంది. అప్పుడు ప్రతి విధమైన కీడును నీవు విసర్జించి ఆ సరైనటువంటి సరళమైన తిన్నని మార్గంలో నడుచుకుంటావు. అదేవిధముగా ఆయన నామమునకు మనం భయపడినప్పుడు మన హృదయానికి ఏకదృష్టి కలుగుతుందంట. దేవునికి భయపడాలి. దేవుడు అన్నీ చూస్తున్నాడు కదా, ఎవరు చూసినా చూడకపోయినా ఆయన సర్వము ఎరిగినవాడు కదా, ఆయన హృదయ అంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు కదా అనేటువంటి భయము దేవుని పట్ల నీకు కలిగి ఉన్నట్లయితే అప్పుడు నీ యొక్క హృదయానికి ఒకే దృష్టి కలుగుతుందంట, ఒకే మనస్సు కలుగుతుందంట. లేకపోతే నీ హృదయం పరిపరి విధాలు ఆలోచిస్తుంది. ఈ లోక విషయంలో అనేక రకాలుగా ఆలోచిస్తుంది. ఏమి చేయాలి, ఏ మార్గాన్ని అనుసరించాలి, దేనిని చేపట్టాలి, ఇదంతా కూడా నీవు అనేకమైన ఆలోచనలతో నీవు కన్ఫ్యూజ్ అయిపోతూనే ఉంటావు. అయితే ఎప్పుడైతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావో ఇక నీకు ఒకే ఒక మార్గము కనిపిస్తుంది. అది నీ హృదయము గుర్తుపడుతుంది. ఆ మార్గంలోనే నీవు ముందుకు సాగిపోతావు. ఆ రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట నీకు ఏక దృష్టిని కలుగజేస్తుంది. ఇక నీ కంటి చూపు పక్కకు అటు ఇటు తిరగదంట. నీ కంటి చూపు అటు ఇటు తిరగక తిన్నగా ఉండాలి అని దేవుడు ఎలాగ చెప్పాడో ఆయన యందు గనక నీవు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే అదే కంటి చూపును నీవు కలిగి ఉంటావు. దాని ద్వారా నీ హృదయం కూడా అదే దృష్టిని కలిగి ఉంటుంది. ఒకే ఒక్క ఆలోచన నీ హృదయంలో మెదులుతుంది తప్పిస్తే వేరే వేరే ఆలోచనలు నీ హృదయంలో ప్రవేశించవు. దాని ద్వారా నీవు క్షేమకరమైన స్థితిలోనికి, ఆ మార్గంలోనికి నడిపింపబడతావు. ఇది ఎంతో ప్రాముఖ్యము. ప్రతి ఒక్క విశ్వాసికి ఇది అనుభవపూర్వకంగా ఉండి తీరాల్సిందే. ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క క్రైస్తవుడు, క్రీస్తును అంగీకరించి ఆయన మార్గాన్ని ప్రవేశించిన ప్రతి ఒక్కరూ కూడా వీటిని అనుసరించాల్సిందే. ఆయన వాక్యాన్ని ఎల్లప్పుడూ గైకొనాల్సిందే. ఆ ఉపదేశాన్ని ఎల్లప్పుడూ వింటూ ఉండాల్సిందే. అప్పుడు అటు ఇటు నీవు తిరగక నీ మార్గంలో నీవు తిన్నగా సరళమైన మార్గంలో నడిచి సర్వసత్యంలోనికి నడిపింపబడతావు. అదేవిధంగా దేవుని నామానికి నీవు భయపడాలి. మనుషులకు వారికి ఉన్న గొప్ప పేరుకు, వారికి ఉన్నటువంటి మరి ఆ యొక్క అధికారానికి కానీ లేక వారికి వెనుక ఉన్నటువంటి ఏదైనా బలమును చూసి నీవు భయపడకూడదు. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని నామానికి నీవు భయపడితే నీ హృదయానికి ఏకదృష్టి కలుగుతుంది. ఇంకా దేవుడి ఆలోచన, ఆయన చెప్పిన మార్గము తప్ప నీకు ఏదీ కనిపించదు, నీకు ఏదీ వినిపించదు. మనుషులు ఎన్ని ఆలోచనలు చెప్పినా సరే దేవుడు చెప్పిన ఆలోచననే నీవు ఆచరించేలాగున అది నీకు ఉపయోగపడుతుంది. అలాగున ఏకదృష్టి నీకు కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఆయన వాక్యాన్ని గైకొనే వారముగా ఆ సత్య మార్గంలోనే నడుచుకుందాము. అదేవిధంగా ఆయన నామానికి భయపడే వారముగా మన హృదయం ఎప్పుడూ ఏకదృష్టి కలిగి దేవుడు మనకు అనుగ్రహించిన మార్గంలోనే ముందుకు వెళ్దాం తప్పిస్తే మనుషుల ప్రేరేపితము, అపవాది ప్రేరేపితం చేత ఏర్పరచబడిన మార్గాలలో మనము అడుగు పెట్టవద్దు, ప్రవేశింపవద్దు. దానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు శక్తిని, కృపను అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకే నీకే స్తోత్రాలు. నీ సత్యంను అనుసరించి నడుచుకునేటట్లు నీ మార్గాలను ఎల్లప్పుడూ మాకు బోధించండి. ప్రతిరోజు నీ వాక్యాలను మేము గైకొనటానికి, వినటానికి, అవి మా హృదయ అంతరంగములలో చొచ్చి మేము మనఃపూర్వకంగా వాటిని అనుసరించటానికి మాకు శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. అదేవిధంగా లోకమునకైనను లోకంలో ఉన్న వాటికైనను భయపడకుండా సృష్టించిన సృష్టికర్తవైన నీ నామమునకు సదా మేము భయపడి మా హృదయంలో ఏకదృష్టిని మేము కలుగజేసుకునేటట్లు కృప చూపించండి. నీ నామమందలి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మేము నడుచుకోవలసిన మార్గమేదో మాకు తేటగా స్పష్టంగా నీవు తెలియపరుస్తావు. అప్పుడు మనుషులు కానీ అపవాది కానీ అనేకమైన వ్యర్థ మార్గములు మా ముందు ఉంచినా సరే మా కనుదృష్టి వాటి మీద పడదు, మా హృదయము వాటిని గ్రహించదు. కేవలము నీ బోధ అనుసారము, నీ వాక్య అనుసారము, నీ మార్గముల అనుసారము మాత్రమే మేము నడుచుకోవటానికి ఆ హృదయము స్థిరపడుతుంది. కాబట్టి ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ మరి నీ నామమునకు భయపడి మా అందరి హృదయాలు కూడా నీ యొక్క మార్గములలోనే ఏకదృష్టి కలిగి మేమందరము నడుచుకొని ఆశీర్వదింపబడేటట్లు నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరుచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.